ఆ జిల్లాలో ఎమ్మెల్సీ కవిత ఎంట్రీతో బీఆర్ఎస్ దశ మారుతుందా? ఇన్నాళ్ళు ఒక లెక్క ఇప్పుడొక లెక్క అంటూ కవితక్క రంగంలోకి దిగారా? పెన్నులో ఇంక్ అయిపోయిందా అనే విమర్శలకు ప్రతి విమర్శల బాణాలు ఎక్కుపెట్టనున్నారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. గులాబీ నేతలపై దాడులు చేస్తే పింక్ బుక్లో ఎక్కిస్తామంటూ కవిత వార్నింగ్ ఇస్తున్నారు. నాలుగు నెలలు అవుతున్నా అజయ్ సైలెంట్ అవడంతో కవితను రంగంలోకి దింపారు గులాబీ బాస్. ఇంతకు అది ఏ జిల్లా? పింక్ డైరీ కథ కామేషి ఏమిటి? ఒకసారి చూద్దాం.
తొలిపొద్దు పొడిచే ఉమ్మడి ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్రానికే తలమానికం. ఈ జిల్లాలో ప్రస్తుత రాజకీయాలు అప్పుడే ఎన్నికల మూడ్లోకి వెళ్లిపోయాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర కాకముందే ఎన్నికలు సమీపించినంత యాక్టివ్గా పాలిటిక్స్ నడుస్తున్నాయి. తెలంగాణ ఎన్నికలకు ఇంకా మూడున్నరేళ్ల గడువుంది. కానీ అన్ని రాజకీయ పార్టీలు ఇప్పుడే ఎన్నికలకు సిద్ధమవుతున్నట్టు వ్యవహరిస్తున్నాయి. రాష్ట్రంలో ప్రధానంగా బీఆర్ఎస్ పార్టీ ఏదో ఓ కొత్త ఆరోపణతో కాంగ్రెస్పై విరుచుకుపడే ప్రయత్నం చేస్తోంది. కాంగ్రెస్ కూడా మళ్లీ గెలవడానికి ఏం చేయాలో అది చేయండని ఎమ్మెల్యేలకు చెప్తోంది. ఈ క్రమంలో నేతలు, కార్యకర్తల్లో చురుకుదనం తేవడానికి అన్ని పార్టీలు ప్రయత్నిస్తున్నాయి. తమ పార్టీ కార్యకర్తలకు భరోసా ఇవ్వడానికి బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పక్క రాష్ట్రం టీడీపీ నేత నారా లోకేష్ చూపిన మార్గాన్ని ఎంచుకున్నారు. పింక్ బుక్ పేరుతో గతంలోనే హెచ్చరికలు ప్రారంభించారు. ఏపీలో టీడీపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార విపక్ష నేతల మధ్య విమర్శలు, ప్రతి విమర్శలు హాట్ హాట్గా నడిచేవి. ఆ సమయంలో నారా లోకేష్ యువగళం పాదయాత్ర ద్వారా వైసీపీపై పోరాటాన్ని ప్రారంభించారు. ప్రతిపక్ష నేతలపై ప్రభుత్వం దాడులు చేస్తోందని, అక్రమ అరెస్టులకు పాల్పడుతోందంటూ ఆరోపించిన లోకేష్ జగన్ ప్రభుత్వం చేసే అక్రమాలను రెడ్ బుక్లో నోట్ చేసుకుంటున్నామని, తమ అధికారంలోకి వచ్చిన తర్వాత వడ్డీతో సహా చెల్లిస్తామంటూ కీలక ప్రకటన చేయడం అప్పట్లో చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పుడు తెలంగాణలో కవిత కూడా అచ్చంగా అలాంటి వ్యాఖ్యలు చేయడం ఆసక్తికర చర్చకు తెరలేపింది. ప్రస్తుతం బీఆర్ఎస్ ప్రతిపక్షంలోనే ఉండడంతో గులాబీ పార్టీపై, ప్రధానంగా కల్వకుంట్ల కుటుంబంపై అధికార పక్ష నేతలు తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. వాటిని తిప్పికొట్టే ప్రయత్నంలో చిన్న విమర్శ చేసినా తెల్లారేసరికి పోలీసులు చేస్తున్నారని, అక్రమ అరెస్టులతో వేధింపులకు పాల్పడుతున్నారంటూ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ క్రమంలో పార్టీ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా ఖమ్మం జిల్లాలో మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కార్యకర్తలపై కాంగ్రెస్ సర్కారు పెడుతున్న అక్రమ కేసులపై స్పందించారు. అన్ని పింక్ బుక్లో రాసుకుంటున్నామని, అధికారంలోకి వచ్చాక ఎంతకెంత మిత్తితో సహా తిరిగి చెల్లిస్తామంటూ హెచ్చరించారు. కానీ ఆ మాటలు చెప్పి నాలుగు నెలలు కావస్తున్నా పెన్నులో ఇంకైపోవడం తప్ప బుక్కులో పేర్లు రాసింది లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
గత మూడు నెలల క్రితం బీఆర్ఎస్ నేతల చేతుల్లో ఎప్పుడూ పింక్ డైరీ ఉండాలని, నిత్యం సమస్యల పరిష్కారం కోసం పోరాడాలని మాజీ మంత్రి పువ్వాడ అజయ్ కుమార్ కార్యకర్తలకు, నేతలకు సూచించారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితుల్లో బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు బహిరంగంగా పార్టీ కార్యక్రమాల్లో కూడా పాల్గొనేందుకు జంకుతున్నారట. పింక్ డైరీని పక్కన పడేసి సొంత పనులు చూసుకుంటున్నారట. ఇటీవల ఎమ్మెల్సీ కవిత ఖమ్మం జిల్లా పర్యటనలో కార్యకర్తలను, ఉద్యమ నేతల్ని ఉత్తేజపరిచేందుకు సమావేశాన్ని నిర్వహించారు. ఆ సమయంలో పింక్ డైరీ కథ మళ్లీ తెరపైకి వచ్చింది. అందరూ డైరీ మెయింటైన్ చేస్తున్నారా? త్వరలో మనం అధికారంలోకి రాబోతున్నామంటూ ఆమె అంతర్గతంగా హితబోధ చేసినట్లు టాక్. అయితే ఉమ్మడి ఖమ్మం జిల్లాలో అధికార కాంగ్రెస్ పార్టీ నుంచి ముగ్గురు రాజకీయ ఉద్దండుల్ని ఎదిరించి బహిరంగంగా పింక్ డైరీని మెయింటైన్ చేసే ధైర్యం గులాబీ శ్రేణులు చేయడం లేదట. ఆ పార్టీ సెకండ్ క్యాడర్ నేతలు, కార్యకర్తలు సైతం తమకు భరోసా ఇచ్చే నేతలెవరూ లేరంటూ అంతర్మథనంలో ఉన్నారట. ఇక పింక్ డైరీ కథ కంచికి మనం ఇంటికి అనే రీతిలో ఖమ్మం జిల్లా నేతల వ్యవహార శైలి ఆ పార్టీకి గడ్డు పరిస్థితుల్ని తెచ్చిపెడుతోందట. ఈ నేపథ్యంలోనే రంగంలోకి కవిత ఎంట్రీ ఇచ్చారు. ఇన్నాళ్లు ఒక లెక్క, ఇప్పటినుంచి ఒక లెక్క అంటూ ప్రత్యర్థులకు వార్నింగ్ ఇస్తున్నారు. తాను తన తండ్రి kcr అంత సాఫ్ట్ కాదని, మనదంతా రౌడీ టైప్ అంటూ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ నేపథ్యంలోనే పింక్ బుక్ పేరుతో కాంగ్రెస్ నేతలకు వార్నింగ్ ఇస్తున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై అక్రమ కేసులు పెట్టిన ఏ ఒక్కరిని వదలనంటూ హెచ్చరికలు జారీ చేశారు. పింక్ బుక్లో రాసుకుంటానంటూ అధికారంలోకి వచ్చాక అందరి లెక్కలు తేలుస్తామంటూ వార్నింగ్ ఇచ్చారు. మొత్తానికి కవిత ఎంట్రీతో ఖమ్మంలో సీన్ మారబోతుందన్న టాక్ వినిపిస్తోంది. మరి పింక్ బుక్లో రాస్తున్న లెక్కలపై కాంగ్రెస్ నేతలు ఏమంటారో వేచి చూడాలి.